వినే పెద్ద మనిషి, విను తాత, ఒక్కసారి వినండి, మేము చెప్పే నాలుగు మాటలు వినండి పెద్ద మనిషి. మన సంస్కృతి హీనంగా బహు ఘోరంగా వంచించబడుతుంది, యోచించమంటుంది, వంచించబడుతుంది, యోచించమంటుంది. హైటెక్ కంప్యూటర్ అంటూ పక్క దేశం ప్రోతేదబెట్టి అప్పు చేసి పప్పు కూడంటూ ఈ దేశాన్ని తాకట్టు పెట్టి తల్లడిల్లే రైతుల గోస తట్టలాయే మన పాలకులకు, తల్లడిల్లే రైతుల గోస తట్టలాయే మన పాలకులకు. కరెంటు లేక కాల్వలు రాక పంటలన్నీ ఎండిపాయే. నాడు వ్యవసాయ రంగంలో ముందున్న దేశం వెనుకబడి ఎదురు చూసే. ఇక కష్టపడకుండా కడుపులోకి కూడు కంప్యూటర్ పెట్టునంట, ఇది పెట్టినోడు పెద్ద సుంట. మన సంస్కృతి హీనంగా బహు ఘోరంగా వంచించబడుతుంది, యోచించమంటుంది. శాస్త్రీయ విజ్ఞానమున్న చదువుకున్న మేధావులున్నా అయ్యో ఉపాధి లేక యువత పరుకు దేశాలకే వలస. విద్యాధికారులు మేసే మేతలు విద్యార్థులకే గుండె కోతలు, విద్యాధికారులు మేసే మేతలు విద్యార్థులకే గుండె కోతలు. ఎంసెట్ వీకు ఈసెట్ వీకు చదువులన్నీ అమ్ముడాయే. ఇక సారస్వతే దేవతలుకున్న దేశం చదువులన్నీ అమ్ముడాయే. ఇక మార్కులు ర్యాంకులు చదువుకుంటే రావు, చదువుకుంటే వస్తాయంట, చదువుకుంటే వస్తాయంట. మన సంస్కృతి హీనంగా బహు ఘోరంగా వంచించబడుతుంది, యోచించమంటుంది, వంచించబడుతుంది, యోచించమంటుంది. కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచించాలన్నా, ఈరోజు పంటలు ఎండిపోయి, పంటలు ఎండిపోయి ఈరోజు చెరువులలో నీళ్లు లేక, తాగనిక నీళ్లు లేక, కరెంటు లేక, నిరుద్యోగులకు ఉద్యోగాలు రాక అసలు వలసలు వెళ్ళిపోయి చాలా దీనమైన పరిస్థితిలో బతుకుతున్నందుకు ఈరోజు అక్క బర్రెలక్క గారు ఆడపిల్ల అయినా కానీ ఎన్నో ఉడిదుడుకులు ఎదుర్కొని ఎంతో మంది బెదిరిస్తున్నా, ఎంతో మంది దాడి చేస్తున్నా కూడా మన కోసం, మన యువత కోసం ఈ రోజు కదిలొచ్చి ఈ రోజు గద్వాల గడ్డ పైకి వచ్చింది. కాబట్టి ఒక్కసారి ఆలోచించి మీరు విజిల్ గుర్తు కొట్టేస్తారని కోరుకుంటూ మరి ఇప్పుడు ఒకసారి అన్నగారు మాట్లాడాలని కోరుకుంటున్నాం. హలో, మన గుర్తండి విజిల్ గుర్తు జెండలే రామక, గుర్తును గుర్తుంచుకో రామక. Come on, everybody. Whistle గుర్తు జెండలే రామక, గుర్తును గుర్తుంచుకో రామక, విజిల్ గుర్తు జెండ.